జనసేనలో మంటలు పుట్టిస్తున్న టికెట్ల కేటాయింపు, రెబెల్గా అయినా బరిలోకి దిగాలని చూస్తున్న నాయకులు. భీమిలీలో పంచకర్ల సందీప్కు టికెట్ కేటాయించకపోవడంపై కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేశారు. భీమిలి టికెట్ను తెలుగుదేశానికి చెందిన గంటా శ్రీనివాసరావుకు కేటాయించడంతో జనసేన కార్యకర్తలు ఒక్కసారిగా భగ్గుమన్నారు. విశాఖలోని జనసేన కార్యాలయానికి చేరుకుని గంటాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పంచకర్ల సందీప్ను రెబెల్గా అయినా పోటీ చేయాలని బలవంతం చేశారు.
చేస్తే మీ వెనకాల మేమందరం చేస్తామండి. లేకపోతే మేము చెయ్యమండి, మేము చెయ్యం. మీరు ఇండిపెండెంట్ గా చేశాక మీ వెనకాల మేమందరం చేస్తాం, మీకు సపోర్ట్ చేస్తాం, మీ ఒక్కొక్కరు రూపాయలు ఎత్తుకుంటాం, మిమ్మల్ని గెలిపించే బాధ్యత మాది. భీమిలి నియోజకవర్గం. మేమైతే టీడీపీ చెయ్యం, ఎట్టి పరిస్థితుల్లో చెప్తున్నాం. గంట శ్రీనివాసరావు కాకుండా ఏ పార్టీ చేస్తాం. గంట శ్రీనివాసరావు సంగతి మాకు తెలుసు.
ఇంకొక విషయం ఏంటంటే ప్రజారాజ్యం పార్టీ నుంచి ఈ రోజు జనసేన పార్టీ వరకు కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నాం.
చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము.
నాయకులు బాగానే ఉంటున్నారు, నాయకులందరూ బాగానే ఉంటున్నారు, కార్యకర్తలు మగ ఎత్తుకొని తిరగలేకపోతున్నారు.
భీమిలి నియోజకవర్గంలో మీకు తప్ప మేము ఎవరికి చెయ్యం సార్. మీరు ఇండిపెండెంట్ గా నిల్చుంటారా చెప్పండి? తలా రూపాయి ఎత్తుకుని మిమ్మల్ని గెలిపించే బాధ్యత మాది.
జన సైనికులు మాత్రం అవమానించారు.
మాది మాది.
గంటా శ్రీనివాసరావుకు మద్దతు తెలిపేదే లేదని, జనసేనకు టికెట్టు కేటాయించకుండా మోసం చేశారని పెద్దపెట్టున నినాదాలు చేశారు. మరోవైపు పంచకర్ల సందీప్ కూడా తన ఆవేదనను సోషల్ మీడియాలో వెళ్లగక్కారు. తనకు టికెట్టు రాకపోవడంపై అసంతృప్తిగా ఉన్నట్టు చెప్పారు. ఇక విజయవాడ జనసేనలో కూడా చిచ్చురేగింది. ఏళ్లుగా పవన్ కళ్యాణ్ను, పార్టీని నమ్ముకుని పనిచేసిన విజయవాడ వెస్ట్ టికెట్టు తనకు కేటాయించకపోవడంపై పోతిన మహేష్ ఆవేదన చెందారు. ఎంతో పోరాడాను, ఎంతో ప్రయత్నం చేశాను, అయినా టికెట్ రాలేదు. నాకు బాధ లేదా అంటే ఉన్నది. అందుకే ఆ క్రీస్తు సిలువకు చెప్పుకున్నాను అంటూ ఎమోషనల్ అయ్యారు.
నేను చెప్పా, మహేష్ కళ్ళంబటి నీళ్ళు రావట్లే, ఏం చేయను, కళ్ళంబటి నీళ్ళు తెచ్చుకొని పొద్దున్న వెళ్ళి యేసు ప్రభు సిలువకు చెప్పుకున్నా నా బాధ. అంతకన్నా ఏం చేయను, అవకాశం రాలా, ఏం చేయను, పోరాడు, ఇంకా చేయలేకపోతున్నాను, ఇంకా నా వల్ల అవ్వట్లా, ఇంకా ఏం చేయను ఇంకా. అందుకనే పొద్దున్న మాట్లాడే మీరందరూ అడుగుతున్నారు, మహేష్ మహేష్ ఏం చేయను, ఇంకా ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి, ప్రతిరోజు పరీక్ష అంటే ఎక్కడి నుంచి చేయను? మీరు కూడా ఆలోచించాలి, ఎక్కడ పరీక్ష అంటే ఎక్కడి నుంచి చేయను? ప్రతిరోజు ప్రతిరోజు పరీక్షేనా నాకు? ప్రతిరోజు పొద్దున్న నుంచి రాత్రి వరకు పరీక్ష పెడితే ఎక్కడి నుంచి చేస్తాను నేను కూడా?
మహేష్ కూడా రెబెల్గా పోటీ చేసే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. భీమిలి, విజయవాడ వెస్టులోనే కాకుండా రాష్ట్రంలోని పలు చోట్ల జనసేన టికెట్టు ఆశించిన అభ్యర్థులు రెబెల్గా పోటీ చేయడానికి సిద్ధపడుతున్నట్లు తెలుస్తోంది. అదే గనక జరిగితే కూటమి తరఫున బరిలో ఉన్న అభ్యర్థులకు కష్టాలు తప్పవు.